దోస్తులందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్లో తెలుపుకోండి. నేనైతే చాలా బాగున్నాను.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ఇక్కడ.
హాయ్, ప్రసాదం చేస్తుంది సిరాపుడు.
చూసారు కదా, ఇక్కడ ఏం చేస్తున్నారంటే ప్రసాదాలు చేస్తున్నారు. అక్కడ నేను రథం కాడ రెడీ చేస్తున్నా, రథం కాడ రెడీ మొత్తం రెడీ చేసేసిన. ఇక్కడ చిన్నమ్మ చిచ్చ వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. ఇదంతా చూస్తుంటే మీకు డౌట్ వచ్చింది కదా, ఆ డౌట్ క్లియర్ చేయడానికి నేనున్నా కదా, మైహూనా.
కాదే, ఎప్పుడు వీడియోలు తీసినా శ్రీలత పని చేస్తుంది. మేము పని చేసినప్పుడు వీడియోలు తీసినా ఉంటారు.
మీరు ఆడపిల్లలుగా ఇంత అమ్మగారి ఇంటికి వచ్చి పని చేపిస్తున్నాం అని మాకు బదనామని, అందుకే వీడియోలలో కూడా రారు.
వీడియో ఎండింగ్ దాకా చూడండి, చూస్తే అర్థమవుతుంది మేము ఎక్కడికి వచ్చినాము, ఏం ఫంక్షన్, ఎవరిది ఈ ఫంక్షన్ అనేది. మేమైతే ఇక్కడైతే రథం కాడ రెడీ అయిపోయింది కదా, ప్రసాదాలు కూడా చేసిన ప్రసాదాలు చేసినాం, రథం కాడ చేసిన రథం కాడ రెడీ చేసినాము. ఇక్కడ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మేమైతే టిఫిన్ అయితే చేస్తున్నాం. రథం మీద కూర్చుంటే తప్ప మిగతా వాళ్ళందరూ బ్రేక్ఫాస్ట్ అయితే చేయొచ్చు కదా. ఇక్కడైతే మేమైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. అందరూ ఉన్నప్పుడు ఏం చేసేది ఏంది ఎక్కువ టిఫిన్ అంటే అది ఉప్మా. వంటలలో అయితే ఉప్మా చేసి ఆడబెట్టేసి మేమైతే ఉప్మా తింటున్నాము. ఇక్కడ అయ్యగారు వచ్చేదే లేట్ అన్నట్టు అన్న అయితే ప్రిపేర్ అయితే చేసి పెట్టేసినాము. అంతా కూడా మీకు కవర్ చేసుకొస్తాను, లాస్ట్ దాకా చూడండి.
రాజకాయ నమః, కుమారగురవే నమః, మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. గ్రాపయామి. ఒక గ్లాసులో బియ్యం వేయండి. ధూపమాఘ్రాపయామి.
లేవురా, హలో.
భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ మహాగణాధిపతయే నమః. సుప్రీతాః సుప్రసన్నా వరదా భవతు. అక్షతల పూలు చేతులు పట్టుకోండి. సూర్యాది నమః. ఓమా కృష్ణే
అక్కడ రథం అవుతుంది. ఇక్కడ ఇంటి వెనకాల మాత్రం మళ్ళీ మధ్యాహ్నానికి అయితే అందరిని అయితే పిలిచారు కదా, ఇక్కడైతే భోజనాలు అయితే స్టా వంటలు అయితే చేస్తున్నారు. ఇది ఇంటి ఇంటికి సైడ్ అన్నట్టు ఇక్కడైతే వంటలు అయితే స్టార్ట్ చేస్తున్నారు. మొత్తానికి మేము ఎక్కడికి వచ్చినామంటే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మ వాళ్ళ తోటి కోడలు, చిన్న తోటి కోడలు వాళ్ళు ఇంట్లో కలర్స్ అయితే వేయించారు. తర్వాత అట్లా రథం అయితే వేపిస్తున్నారు. రథం మీద కూర్చున్నది అయితే చిన్నమ్మ చిచ్చ, అమ్మ వాళ్ళ చిన్న తోటి కోడలు, నాన్న వాళ్ళ చిన్న తమ్ముడు అన్నట్టు వాళ్ళైతే కూర్చున్నారు. మళ్ళీ వాళ్ళ పిల్లల ఏరియా అనేది మీకు ఒక డౌట్ వచ్చింది.
దిలీప్, నిన్ను ఇక్కడ కవర్ చేస్తున్నా.
సత్యనారాయణ స్వామి వ్రతము ఇది చేస్తే కోరిన కోరికలన్నీ తీరుతాయి.
చూసారు కదా, ఇక్కడ చూపిస్తుంది మాత్రం మా తమ్ముడు, పక్కన ఉన్నది మరదలు, అంటే ఈ బాబాయ్ వల్ల చిన్న బాబాయ్ వల్ల కొడుకు కోడలు అన్నట్టు. ఇక్కడ వానికి కూడా బొట్టు పెట్టేసి మామ అనుకో అని చెప్తున్నా. రథం మీద కథ వింటున్నాడు కదా, కాళ్ళ చూస్తున్నాడు కాబట్టి మామ అనుకో అని చెప్తున్నా.
వాళ్ళకు ఒక పాప కూడా ఉంది కానీ ఆ పాపనైతే నేను చూపించలేదు అప్పుడు. ఇది మా చిన్న బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ, మల్రెడ్డి ఫ్యామిలీలో చిన్న బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ అన్నట్టు. ఇక్కడైతే వీడియో కాల్ చేసి వాడైతే అందరిని అయితే పలకరిస్తున్నాడు. అందరినీ ఎంతమంది వచ్చిరా ఏం కదా అని చూస్తున్నా. పొద్దున్న అయితే రథం అవుతుంది, అందుకే ఇంకెక్కువ జనాలు అయితే రాలేదు. మేము ఇంట్లో వరకు అయితే ఉన్నాము. మేము ఎందుకంటే నైటే పోయినాం అన్నట్టు. అదంతా వీడియో తీసినా కానీ ఇంకా అది ఎటుపోయిందో ఎప్పుడు చెప్పే డైలాగ్ అది. మా ఫ్యామిలీ అయితే చాలా మందికి తెలిసే ఉంటుంది ఎంతమంది అనేది. మా నాన్న వాళ్ళు మొత్తం ఆరుగురు అన్నట్టు, ఆరు ముగ్గురు ఆడోళ్ళు ముగ్గురు మొగోళ్ళు అన్నట్టు. ఇది లాస్ట్ బాబాయ్ వాళ్ళు.
స్వామిని కొలిచి హారతులీరమ్మ, స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట, తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ ధరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరములో వెలసిన దైవం ప్రతి ఇంట దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. అర్చన చేద్దామా మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా, పది కాలాలు పసుపు కుంకుమలు ఎమ్మని కోరేనా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ చందనమధరించి మంగళకరమగు సుందరమూర్తికి వందనమనరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
ఇక్కడైతే రథం అయిపోయింది, ప్రసాదం అయితే అందరికైతే పెట్టిస్తున్నాను. ఈ చిన్న బాబాయ్ వాళ్ళు అయితే హైదరాబాద్లోనే ఉంటారు. ఇక కలర్స్ వేయించారు కదన్నా, ఒకసారి రథం చేపియాలనేసి ఇక కొడుకు కోడలు రాకపోయినా కానీ అందరిని పిలిచి అయితే రథం అయితే చేపించారు అన్నట్టు. ఇక్కడైతే రథ కథ చేపించారు. అట్లే మా చిన్న మేనత్తకు కూడా Vadibiyyam పెట్టిరు అన్నట్టు. ఎవరు వచ్చినా రాకపోయినా మేమైతే ఉన్నాం కదా, ఆడపిల్లలు ఉంటే ఆ సందడే వేరేదని ఉంటుంది. అవన్నీ మేమైతే కవర్ చేసుకొస్తున్నాము. మేము నలుగురమా, మేము మా ఇంట్లో మేము నలుగురం ఆడపిల్లలం పెద్దోళ్ళంగా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మా ఇంకో బాబాయ్కి ఇద్దరు కొడుకులే, కోడలు ఉంటుంది అనుకో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మిగతా వాళ్ళు మా మేనత్తలు, ముగ్గురు మేనత్తలు, మాకంటే పెద్దలు ముగ్గురు మేనత్తలు ఉన్నారు కదా. ఒక ఒక పెద్ద మేనత్త రాలేదు కానీ మిగతా వాళ్ళందరం అయితే కవర్ అయినాం. ఇక్కడైతే మల్రెడ్డి బలగం ఎంత పెద్దగా ఉందంటే మామూలుగా ఉండదు. అందరు వస్తే మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. కానీ కొడుకులు ఇద్దరు బయట ఉంటారు.
ఉన్న వాళ్ళ మేమైతే కవర్ చేసుకొచ్చినాం ఇక్కడైతే. ఇక రథం అయిపోయింది కదా, ఇక తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక బియ్యం కలుపుదామనేసి పన్నెండు లోపల బియ్యం కూడా పెడదామనేసి Vadibiyyam అయితే కలుపుతున్నారు అన్నట్టు ఇక్కడ. ఇంకా రెగ్యులర్గా తెలంగాణలో Vadibiyyam అంటే ఎట్లా కలుపుతారంటే మీకు తెలిసే తెలుసు కదా.
కూర్చొని నాకు వేసి పెడతాడు.
ఇక్కడైతే కింద సాపను ఏదైనా వేసుకొని కలపనైతే Vadibiyyam అయితే కలుపుకొని కొన్ని తీసి అయితే పెడుతున్నారు. ఫస్ట్ అయితే ఈ చిచ్చ చిన్న చిచ్చ వాళ్ళు పెడుతున్నారు అన్నట్టు, వాళ్ళ ఇంట్లో పెడతారంట. ఎవరింట్లో పెడితే వాళ్ళ ఇంట్లో ఫస్ట్ పెడతారు అన్నట్టు. ఎందుకంటే ఈ బాబాయ్ వాళ్ళు ఇప్పుడు పెడుతున్నారు, చిన్న మేనత్తకి పెడుతున్నారు అన్నట్టు. అయితే ఈ పసుపు పెట్టేది ముందు వచ్చింది, బట్ ఇక్కడ లాస్ట్ వచ్చింది. కానీ రథం కాడ కూర్చోక ముందుకే పసుపు అయితే పెట్టింది. పెట్టుకోని వాళ్ళు అప్పుడు, ఎందుకంటే అప్పుడు అందరూ పెట్టుకోలేదు అన్నట్టు, ఎందుకంటే తొందరగా రథం అయింది. అయ్యగారు ఏదో పెళ్ళి ఉందనేసి తొందర రథం చేసి వెళ్ళిపోయిండు అన్నట్టు. ఊళ్ళల్లో ఒకరే ఉంటారు కదా అయ్యగారులు, సిటీలో అంటే నువ్వు కాకపోతే ఇంకోరు అన్నట్టు వస్తారు కదా. మన టైంని బట్టి పిలుచుకోవడానికి ఉంటుంది. ఊర్లలోనేమో అట్లా కదా, వాళ్ళ టైంని బట్టి మనం అడ్జస్ట్ అయిపోవాలి. ఇక్కడైతే ఇక మా చిన్నమ్మ బొట్టు పెట్టి బట్టలు అయితే పెడుతుంది. బట్టలు పెట్టిన తర్వాత బట్టలు కట్టుకొచ్చుకున్న తర్వాతనే ఇక్కడ Vadibiyyam అయితే పోస్తుంది అన్నట్టు. ఫస్ట్ అయితే చిన్నమ్మ అయితే పెడుతుంది. చిన్నమ్మ పెట్టిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఇంకో చిన్న రెండో చిన్నమ్మ కూడా పెడుతుంది. ఇంకా తర్వాత ఒకరు ఇంకొకరు అయితే పెడతారు. చిన్న మేనత్త వాళ్ళ కూతురు కూడా వచ్చింది, కానీ నేను వీడియోలో కవర్ కాలేదు, ఎందుకంటే ఇది తీసింది పిల్లలు తీసిర్రు, లేటుగా వచ్చింది, అందుకే వీడియో కవర్ కాలేదు. ఇక్కడ మా రెండో మేనత్త వాళ్ళ కూతురు కూడా రాలేదు. అలాగే మా పెద్ద మేనత్త వాళ్ళ రాలేదు, పెద్ద మేనత్త రాలేదు, పెద్ద మేనత్త వాళ్ళ కొడుకులు కూడా రాలేదు అన్నట్టు. మేమైతే మా నలుగురిలో కూడా ఒకరు రాలేదు, మేము ముగ్గురమే వచ్చేసినాము. మొత్తానికైతే అందరం అయితే పోయి మంచిగా ఎంజాయ్ చేసినాం. ముందు రోజు పోయినాం, బాగా ఎంజాయ్ చేసినాం. ఎండలో ఉన్నా కానీ మా సైడ్ ముందే ఎండలు తట్టుకోలేము, అంత భయంకరంగా ఉంటుంది. కనీసం డ్రెస్ చేంజ్ చేసుకున్నంత కూడా చేసుకొచ్చే లోపల తడిచిపోతాం, అట్లుంటుంది, అంత భయంకరంగా ఉంటుంది ఎండలు. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఆ సందడే వేరుంటుంది కదా. మీరు లాస్ట్ దాకా వీడియో చూడండి, మా నానమ్మ తాతయ్యని కూడా చూపిస్తాను. ఈ మల్రెడ్డి వెంకటరెడ్డి గారి బలగం ఎట్లుందో అనేది మీకు కూడా చూపిస్తాను. మేము ఏడుగురం కదా ఆడపిల్లలము. మా తర్వాత నా జనరేషన్ తర్వాత చాలా లాంగ్ గ్యాప్తో మా తమ్ముడికి పుట్టింది పాప. కానీ లక్ష్మీదేవి ఉంటే ఆ కళనే వేరుంటుంది కదా, ఇంట్లో ఆడపిల్లలు ఉంటేనే ఆ సందడి వేరుంటుంది అన్నట్టు. మా అన్నయ్యలకి ఇద్దరికి ఫస్ట్ బా పెద్ద అన్నయ్యకి ఇద్దరు బాబులే, చిన్న అన్నయ్యకి ఇద్దరు బాబులే అన్నట్టు. ఇక ఆడపిల్లలు ఉన్నదంటే మా దిలీప్ కుక్కనికి పాప. మా అత్తల జనరేషన్ తర్వాత నా జనరేషన్, నా జనరేషన్కి లాస్ట్ తర్వాత లాస్ట్ వచ్చింది ఆ చిన్న పాప, బుడ్డి మేనగోడలు అన్నట్టు మాకు. నేను ఈ ఇంటిది హోమ్ టూర్ తీద్దామని అనుకున్నా, లాస్ట్ వరకు మళ్ళీ ఏమైందంటే మర్చిపోయినా. అన్నట్లే ఉంటాయి, తీద్దాం తీద్దాం అనుకున్నా, జనాలు వస్తారు, నేను మర్చిపోయినా. ఫస్ట్ ముందు రోజు తీద్దాం అనుకున్నా, మేము పోయింది నైట్ అయిపోయింది. నెక్స్ట్ డే తీద్దాంలే అనుకున్నాను, పొద్దున.
పట్టుకుంటారుగా.
మామ దశరథ పంపిన మీ మల్లెలు జడమురువరే అలరి గంధం
వినబడతలేదు, గట్టిగా పాడ్రి.
ఇది ఆయన వినపడతలేదు. అమ్మమ్మ వినిపించింది ఇంతసేపు. పురుషోత్తమ సంతోషించ ఐదు ఖర్జూర పండ్లు సీతమ్మ కొడిగినించ సీతమ్మ కొడిగినించ శ్రీరాముడు సంతోషించ చిన్ని రావే బాలాజీ పూలవనము చూడు పూలవనము చూసి పురుషోత్తమ సంతోషించ.
చూసారు కదా, మొత్తానికైతే చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఒడిబియ్యం అయిపోయినాయి. ఆడ పెట్టుకున్న తర్వాత మళ్ళీ పెద్దోళ్ళ ఇంటికి అయితే రావాలి కదా. పెద్దోళ్ళు అంటే అమ్మ వాళ్ళ ఇల్లు. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఒడిబియ్యం పెట్టుకోవాలి. ఫస్ట్ ఎవరి ఇంట్లో పెడితే వాళ్ళ ఇంట్లో పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా ఈ రెండు ఇండ్లు కూడా తిరగాలన్నట్టు. మొత్తానికి మూడు ఇండ్లు అయితే కవర్ చేయాలి. మీరు కూడా ఇట్లా పెట్టుకుంటారా? నేను ఇదే విధంగా పెళ్లి కూతురు చేసినప్పుడు పెళ్లి కొడుకుని చేసేటప్పుడు కూడా వేసి ఎంత బాగుంటుందని అనుకుంటా. మీరేమంటారు చెప్పండి. అట్లా ఇంటింటికి తీసుకుపోయి పెళ్లి కూతురుని చేసి పెళ్లి కొడుకుని చేసి ఎంత బాగుంటుంది కదా. ఫ్యూచర్లో అట్లా చేసుకుంటే బాగుంటుంది అనుకుంటా. వెనకటికి అట్లనే చేసేదంట, ముందు లైఫ్ కూడా అట్లా చేయాలని నేను అనుకుంటున్నాను. మాదైతే అయిపోయింది, కానీ ముందు ముందు మా పిల్లలదన అలా చేయాలని నేను అనుకుంటున్నాను. కానీ చెప్పలేం కదా ఫ్యూచర్ లైఫ్ ఎలా ఉంటుందో. ఇక్కడ వచ్చేసి మా ఇంట్లోనైతే ఒడిబియ్యం అయితే పెడుతున్నాను. ఫస్ట్ ఫస్ట్ నేనే ఎందుకు పెట్టినా తెలుసా, ఏడికి పోయినా చిన్నోళ్ళు ఉంటే లాస్ట్కు మేమే పెట్టాల్సి వస్తుంది కదా అనేసి ఇక్కడ దబ్బ దబ్బ మా అక్క ఏడొస్తుందా అని నేనైతే తీసుకొని పెడుతున్నా. అదే అంటారు పెద్దదాన్ని వదిలేసి నువ్వెందుకు పెడుతున్నావే అని. అక్క పెడుతుందనే నేను పెడుతున్నా అనేసి ఇక్కడైతే ఫస్ట్ నేనే పెట్టిన అన్నట్టు ఒడిబియ్యము. ఇట్లాంటి నాకు పెట్టాలి అవన్నీ అంటే సరదా. నేను ఎందుకంటే అత్త వాళ్ళ సైడు నేనే లాస్ట్, ఇక్కడ నేనే లాస్ట్, అమ్మ వాళ్ళ సైడు ప్రతిదీ నాకే లాస్ట్ వస్తుంది. అందుకోసం ముందు ముందు ముందే నేను ఇక్కడ ఆక్రమించేసుకున్నా అన్నట్టు ఒడిబియ్యం పెట్టనీకి అన్నట్టు. నెక్స్ట్ ఇక్కడ ఒడిబియ్యం పెట్టిన తర్వాత మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి కూడా పోతారు అన్నట్టు. దౌర్జన్యంగా మా అక్క దగ్గర నుంచి తీసుకొని నేను ఒడిబియ్యం అయితే పెట్టినా. నేను పెట్టిన తర్వాత కళ్యాణ్ కూడా వచ్చింది, కళ్యాణ్ కూడా పెడుతుంది అన్నట్టు ఇక్కడ ఒడిబియ్యము. తర్వాత మా మేనత్త, మా తర్వాత శ్రీలత వాళ్ళ అమ్మ అంటే మా మరదల వాళ్ళ అమ్మ అన్నట్టు వాళ్ళందరూ అయితే ఒడిబియ్యాలు అయితే పెడుతున్నారు అన్నట్టు. ఒకరి తర్వాత ఒకరు ఇక్కడ పెట్టిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మా చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో కూడా కలుపుకుంటారు. కానీ ఒక్కరింట్లో మాత్రమే ఎక్కువ పెడతారు. ఎవరింట్లో పెట్టినా కానీ ఇప్పుడు ఈ రెండిండ్లలో మాత్రం కేజీంబావు కేజీంబావు ఒడిబియ్యం అయితే కలుపుతారు అన్నట్టు. పెట్టి కలిపి పెట్టి ఒడిబియ్యం అయితే పెడతారు అన్నట్టు. కానీ ఎంత మంచిగా అనిపిస్తుంది కదా ఇట్లా పెట్టుకుంటుంటే ఇల్లు తిరిగి. అదే హైదరాబాద్ అలా పెట్టుకుంటే ఎవరింట్లో వాళ్ళే పెట్టుకుంటారు, ఒకరింట్లో పెట్టుకుంటారు, ఇంకో మళ్ళీ నెక్స్ట్ డే వండుకుంటారు అంతే. ఈడనైతే మంచిగా పల్లెటూరులో పెట్టుకొని అప్పట్లో ఎడ్ల బండి కట్టుకొని పోతే ఇక్కడ వచ్చేసి మా రెండో మేనత్త ఒడిబియ్యం పెట్టేది. కట్టుకొని పోయి ఎవరైనా ఎంబడి ఎక్కించుకపోయి ఎంత బాగుండేదంట కదా అప్పట్లో. నేను వచ్చేవరకే లేదు అనుకోని నా జనరేషన్కి వచ్చేవరకే బస్సులలో పోయారు. అప్పట్లో ఎడ్ల బండ్లలో పోయేదంట, తర్వాత బస్సులలో పోయారు. ఇప్పుడు వచ్చేసి ఎవరి కారు వాళ్ళు, ఎవరి జీపు వాళ్ళు, ఎవరి వెహికల్ వాళ్ళు అన్నట్టు అయిపోయింది అన్నట్టు. ఇక్కడ శ్రీలత వాళ్ళ అమ్మ, మా మరదల వాళ్ళ అమ్మ అన్నట్టు ముడి బియ్యం పెట్టేది. ఇక్కడ ఐదుగురు పెట్టిన తర్వాత మళ్ళీ చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో కూడా మళ్ళీ ఐదుగురు పెడతారు. ఈ కార్యక్రమం అంతా కూడా భోజనాలు అయ్యే లోపలనే రెడీ చేయాలనేసి అయితే అయిపోతే, ఎందుకంటే భోజనాలు అప్పుడు ఫ్రీగా ఉంటారు కదా, భోజనాలు తినేసిన తర్వాత వెళ్ళిపోవచ్చు కదా అన్నట్టు. ఇక్కడైతే కడపకైతే బొట్లు పెడుతున్నాం. అప్పటి దర్వాజాలు ఎంత పెద్దగా ఉండేదని అంటే అందని కూడా అందవు అన్నట్టు, సగానికి సగం పైన ఉన్నట్టు ఉన్నట్టుంటాయి అవి. హైట్ ఉన్న వాళ్ళకి కూడా అందవు అన్నట్టు ఉంటాయి. ముందే మేము పెట్టి పొట్టి బ్యాచ్ మాకేడు అందుతాయి చెప్పు.
వచ్చినట్టు పెడతాడు.
ఎట్లనో పెట్టి ఇప్పుడు నాకు ఎట్లా పెట్టినా కానీ తప్పలేదు. అట్లా
తప్పేముండదు.
జారగల బియ్యం అక్క.
ఒళ్ళే పెట్టుకో. ఒళ్ళనే ఉన్నాయి
చూసారండి.
సందర్భం
అల్లుడు అడగలే అవసరం.
ఇంకేముందంటే ఇంకా కాదక్క, ఇప్పుడు మీకు సారా పెట్టినప్పుడు ఇంతమందిని పిలిస్తే మన ఏ ప్రాణులు పిలిచినట్టు. ఇప్పుడు ఓ సందర్భానికి కలిపి పెట్టు, అదృష్టం ఏం అదృష్టం.
అయ్యో అట్లా టైం చూసి
అంటే అట్లా కాదు, అదృష్టం అంటే వాళ్ళ మేము ఖర్చు పెట్టినవి కూడా పెట్టించుకుంటున్నాం అన్నట్టు.
మరి గట్లాను
అమ్మగారు ఖర్చు పెట్టిన
వాళ్ళ గొడవకుంటా. అవును
ఖర్చు పెట్టింది ఒళ్ళకెట్లు వచ్చాయి.
కాదమ్మా, ఇంతమందిని పిలవాలి ఊరికనే అవునా?
మామూలుగా పెట్టాలంటే
నువ్వు ఓ ఖర్చులో ఓ ఖర్చులో తీస్తున్నావు.
ఇక్కడైతే చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో Vadibiyyam అయితే పెడుతురు అన్నట్టు, అమ్మ వాళ్ళ తోటి కోడలు అన్నట్టు. ఇక్కడ ఫన్నీగా ఏం మాట్లాడుకుంటుంటే, మీ అమ్మగారు వాళ్ళు ఖర్చు మిగిలించుకుంటారు, మీరు ఆల్రెడీ రథం చేస్తారు కదా అట్లే Vadibiyyam పెట్టారు, అందరు పిలిచారు కదా అనేసి సపరేట్గా పిలిచి దావత్ చేయాల్సిన పని లేకుండా అంటే, మేమేమంటున్నామంటే ఎట్లయినా మేము ఆడపిల్లలము అదృష్టవంతులము, అమ్మగారు వాళ్ళకి ఎప్పుడు మిగిలిస్తూనే ఉంటాం అనేసి మేము ఇక్కడ ఫన్నీగా చెప్తున్నాం అన్నట్టు అంతే.
పెట్టు, ఆడ పెట్టిండు, మేము మంగళారతి పట్టుకుంటాం, పైసలు పెట్టు అంతే. జరిగే
పైసలు ఇప్పించుకుని కాలు ముక్తారా ఏనన్నా?
ఆహా, లాస్ట్ మంగళారతి పెడతాం కదా, ఆడ పడతాం కదా దేవుని కాడ కాదు. ఈడు చూడు, ఇంక సాధన అయితే లేదు.
వాడిని దీవిస్తుండు. ఐఏఎస్ ఒకడు కావాలి,
ఎవరు ఎవరు
మా పెద్ద బావ.
అయిపోయింది.
మొన్న గిరి ప్రదక్షిణ పోతుంటే దండం పెట్టి పోతుండు. పోతుంటే ఐఏఎస్ కావాలా నువ్వు?
పాడు. ఇప్పుడు కొడుకెందుకు రావాలి, పాలు పంచుకుంటారా?
గౌరీశ్వర చేకొని మమ్మేలు జగదీశ్వర నగరాజ చూడరా పగవారము కావు పరమేశ్వర జగదీశ లోకేశ సర్వేశ్వర మదిని భక్తితో నిలిపామురా నీ వారమే తండ్రి కరుణించరా తెమ్మరిగలేవు నీటురమురా నీ సాధ్వితో కూడి నిఖిలేశ్వర.
అంత ఖుషి.
హారతిదిగో పార్వతీ కర్పూర మంగళ హారతిదిగో భగవతి, తులసి దళముల పూల చందన మలది కుంకుమ పసుపు జల్లి ఫలములను నైవేద్యము సగి కొలచుచుంటిమి బ్రోవుమమ్మ. హారతిదిగో పార్వతీ కర్పూర మంగళ హారతిదిగో భగవతి, నీవేలకు దైవమని మా భావమందున నమ్మియుంటిమి, దివ్యశాలివి శోభనాంగివి కావు మమ్మ సౌభాగ్యశాలివి కావు మమ్మ సౌభాగ్యశాలివి. హారతిదిగో పార్వతీ కర్పూర మంగళ హారతిదిగో భగవతి, నిన్ను మించిన తల్లి విలలో నెంత వెతకిన కానరాదు, నిన్ను మించిన తల్లి విలలో నెంత వెతకిన కానరాదు. అన్నపూర్ణవు ఆది శక్తివి కన్న తల్లివి విజయలక్ష్మివి కన్న తల్లివి విజయలక్ష్మివి. హారతిదిగో పార్వతీ కర్పూర మంగళ హారతిదిగో భగవతి. రెండేలేదా? చాలే.
ఇక్కడ మా మేనత్త అయితే కూరాడికి బొట్లు పెట్టి దండం పెడుతుంది. అందరి ఇళ్ళలో పెట్టింది కానీ నేను ఒక్కరింట్లో మాత్రమే ఇక్కడ నేను వీడియో తీసిన, అందరి ఇళ్ళలో సేమ్ కదా అన్నట్టు తీయలేదు అన్నట్టు. ఇదంతా అందరి ఇళ్ళలో పెట్టింది ఎందుకు తీసిన అంటే ఒక గుర్తుంటుంది కదా అనేసి, ఒక మెమరీ ఉంటుంది కదా లాంగ్ వీడియో అనేసి అది తీసిన. తర్వాత దండ అందరి ఇళ్ళలో దేవుని కాడ అయితే దండం పెట్టుకుంటుంది మా మేనత్త. తర్వాత ఇక్కడ వచ్చేసి చిన్నమ్మ వాళ్ళ చిన్న చిన్నమ్మ వాళ్ళ అన్న వదిన బట్టలు అయితే పెడుతురు అన్నట్టు. మిగతా అన్న వదినలు కూడా వచ్చారు కానీ ఇంకా వాళ్ళంతా పెట్టింది అయితే నేను వీడియో షూట్ చేయలేదు, నేను చేయలేదు. ఇది మా మనీ వాళ్ళు మా పాప చేసిందో మనీ కానీ ఎవరు చేసిరో అనేది తెలియదు. ఇది వచ్చేసి శ్రీలత వాళ్ళ అమ్మ. వాళ్ళు Vadibiyyam పెట్టుకుని వచ్చే లోపల మేము ఏం చేస్తున్నాం అనేది చూపిస్తున్నాం. ఇక్కడ వచ్చేసి నేను ఇది లాస్ట్కి తినే ఫోటో ఇప్పుడు వచ్చేసింది అన్నట్టు. నానమ్మ తాతయ్యకైతే ఇక్కడ దండలేసి వంట అవుతుందా, వంట అయింది కదా అనేసి మేమైతే ఇక్కడైతే కింద కిందికి పెట్టినాం. పైకి ఉంటాయి ఆ ఫొటోస్, కిందికి పెట్టేసి విండో మీద పెట్టేసి నైవేద్యాలు అయితే తీసుకొచ్చి పెట్టేసి కొబ్బరికాయ కొట్టి చిన్నమ్మ వాళ్ళు కొట్టిరు అన్నట్టు కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడైతే మేమైతే నైవేద్యం పెట్టిన తర్వాత దండం అయితే పెట్టుకుంటాం అందరం అయితే. ఎందుకంటే పెద్దవాళ్ళ ఆశీస్సులు కూడా ఉండాలి కదా, అందుకోసం మనం ఏం చేసినా ఫస్ట్ అయితే పెద్దవాళ్ళకైతే పెడతాం కదా. ఆ లోపల వీళ్ళైతే బొట్టు పెట్టుకో అన్ని దర్వాజాలు కూడా అన్ని అందరి ఇళ్ళల్లో మూడు ఇళ్ళల్లో కూడా దర్వాజాలకు బొట్టు పెట్టలే వస్తారు అన్నట్టు. ఇది వచ్చేసి లాస్ట్కు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయారు కదా, ఇంట్లోకి వెళ్ళి ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ ఇంట్లోకి వెళ్ళి వచ్చారు. మళ్ళీ ఇంట్లోకి వచ్చేటప్పుడు మళ్ళీ ఇంట్లోకి కూడా బొట్టు పెట్టేసి వచ్చేసి వచ్చేస్తారు అన్నట్టు లోపలికి. వచ్చేసిన తర్వాత ఇక మా మేనత్త కూడా అవన్నీ తీసుకుపోయి దేవుని కాడ పెట్టి పోయేటప్పుడు అయితే తీసుకుపోతారు. అప్పటిదాకా దేవుని కాడ దండం పెట్టేసి నానమ్మ తాతయ్యకి అమ్మ నాన్నకి దండం పెట్టేసుకున్న తర్వాత ఇక వచ్చిన వాళ్ళు అందరినీ పలకరించి భోజనాలు చేసుకొని ఇంకా తర్వాత ఎవరు సాయంత్రానికి ఎవరింటికి వాళ్ళు అయితే పోతారు అన్నట్టు. మేము కూడా నైటు తినేసి చేసి వెళ్ళినాం అన్నట్టు. ఏడుకైనా నైట్ వరకు వస్తాము. అమ్మగారింటికన్నా వరకు ముందు ఉరుకుతాం కాబట్టి మామూలుగా నేను ఏడికి ముందు పోను, ఎందుకో అమ్మ వాళ్ళు వెళ్ళిన వరకే ముందు పోతా ముందు పోతా అని ఉరుకుతా. అట్లనే నేనైతే మా వారు రాకపోయినా నేనైతే మా వారు లేకున్నారు అప్పుడు ఢిల్లీ పోయిండే లేకుండే, నేనైతే ముందే పోయినా, ముందు రోజే పోయినా పిల్లలు తీసుకొని పోయేసి మొత్తానికైతే ఫంక్షన్ అయితే మస్తు ఎంజాయ్ చేసి అయితే వచ్చినాం. ఇక్కడైతే ప్రతి ఒక్కరైతే దండం అయితే పెట్టుకుంటారు, వచ్చిన వాళ్ళు కూడా దండం అయితే పెట్టుకుంటున్నట్టు.
ఇక నేను ఇక్కడైతే వీడియో అయితే సాధ్యమైనంత వరకు కవర్ చేసినానే అనుకుంటున్నాను. ఎంతవరకు కవర్ చేసినా అనేది చూస్తుంటే అర్థమవుతుంది. మా వరకు అయితే తీసినా మళ్ళీ, ఎందుకంటే అందరిని తీయడం కూడా కొంతమందికి ఇష్టం ఉండదు, ఇష్టం ఉండదు, పిచ్చి పిచ్చి కామెంట్లు అన్నీ పెడుతుంటారు అనేసి.
మధ్యలో మధ్యలో పెట్టాను, అందుకే ఇద్దరికి అమ్మ నాన్న దండం పెట్టుకుంటారు.
ఇక్కడైతే మా బాబాయ్ పెద్ద చిచ్చ దండం పెట్టుకున్నది. ఇంకా చిన్న చిచ్చ అంటే ఇందాక చూసారు కదా, పెద్ద చిచ్చ మనీ కానీ వీళ్ళందరూ కూడా తెలిసే ఉంటారు కాబట్టి ఎక్కువ శాతం నా వీడియోలలో చూస్తూనే ఉంటారు అందరికీ. మా పెద్దక్క అనితక్క దండం పెట్టుకుంది ఇందాక.
మన కళ్ళు వస్తలేవు, కళ్ళు వస్తలేవు.
మా మేనత్తలు ఒకరి తర్వాత ఒకరు, రెండో మేనత్తలు కూడా ఇందాక చూపించిన కదా ముందు. అందరైతే దండం అయితే పెట్టుకుంటారు అన్నట్టు. ఇక మా పిల్లలు కూడా తీసుకుపోయినా కానీ ఎండకైతే బా మామూలుగా లేదు కదా, చచ్చిపోయారు ఎండలకి ఆడ.
అయ్యో.
మేమందరము సరదాగా ఆట పట్టించాలనుకున్నా ఏ ఏడిపించాలనుకున్నా ఉన్నది మాత్రం ఇది ఒక్కతే ఉంది మాకు ఈడ, శ్రీలత ఒక్కతే ఉంటుంది. ఇక దాంతో ఒక్కదానితోనే ఆడుకుంటాం. మా పిల్లలు మాత్రం మమ్మల్ని వదలరు అన్నట్టు. మనీగానే అయితే అత్త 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 అనుకుంటా మాతోటే ఉంటారు. మా అన్నయ్యలు కూడా గట్లే ఉంటాడు, మా ప్రదీప్ అన్నయ్య కానీ పవన్ అన్నయ్య కూడా అట్లే ఉంటాడు, దిలీప్ అయినా అట్లే ఉంటాడు అనుకో. ఇక్కడైతే అందరైతే భోజనాలు అయితే చేసారు. ఇది ఇంటి ముందల కంపౌండ్ లోపల అన్నట్టు అందరినీ కవర్ చేసిన.
కాదు, కొండలు వెజ్లో మునిగి తేలుతుండు. నాన్ వెజ్ పోతుండు.
ఏమైనా ఇక్కడ నాన్ వెజ్ తినడంట కొండలు, అదే కామెంట్ అయితే చేస్తున్నాం అన్నట్టు. మొత్తానికి అమ్మగారింటికి పోయి అలా మల్రెడ్డి బలగం అందరం కలిసి సందడి సందడి చేసి చాలా రోజుల గ్యాప్ తర్వాత ఇలా సందడి చేసుకుని ఎవరింళ్ళ కల్లా మేము నైట్కి అయితే వచ్చేసినాం అనుకో. ఇక మిస్ అయిపోయిన వాళ్ళు ఈ వీడియో చూసినా కొంచెమన్నా తృప్తి పడతారని ఈ వీడియో అయితే లాంగ్ వీడియో అయినా కూడా నేను వీడియో అయితే పెడుతున్నాను. ఇక ఓపికగా ఇంతసేపు వీడియో చూసిరంటే ఇంతో అంత నచ్చింది అని నేను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకుండా. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అందరికీ మేము వడ్డించిన తర్వాత జెంట్స్ అందరూ కూడా తిన్న తర్వాత ఇక మేమైతే కూర్చొని అయితే తింటున్నాం అందరం కలిసి అయితే ఇక్కడైతే మేము తింటున్నాము. ఇప్పుడు మాకు జెంట్స్ వడ్డిస్తారు అన్నట్టు. వీడియోలో మళ్ళీ కలుద్దాం.